వికారాబాద్ జిల్లా తాండూరు మండలంకి చెందిన మా సంకిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ గూర్చి ఈసారి జరగబోతున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్కి సంబంధించి రిజర్వేషన్ వివరాలు, అలాగే నామినేషన్ రుసుములు ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తున్నాం. మొదటిగా సర్పంచ్ పదవి రిజర్వేషన్ వివరాలు ఇలా ఉన్నాయండి. షెడ్యూల్ తెగల మహిళలకై ఆరవ వార్డు, షెడ్యూల్ తెగల జనరల్ కేటగిరీకి మూడు, ఐదవ వార్డులు, షెడ్యూల్ కులాల మహిళలకై నాలుగవ వార్డు, షెడ్యూల్ కులాల జనరల్ కేటగిరీకి ఐదవ వార్డు, ఎస్టీ జనరల్ కేటగిరీకి ఆరవ వార్డు, వెనుకబడిన తరగతుల మహిళలకై రెండు, ఏడవ వార్డులు, వెనుకబడిన తరగతుల జనరల్ రిజర్వేషన్ లేదు, జనరల్ మహిళలకై రిజర్వేషన్ లేదు, జనరల్ అన్రిజర్వ్డ్ ఒకటి, ఎనిమిదవ వార్డులు. ఇప్పుడు నామినేషన్ రుసుములు. సర్పంచ్ అభ్యర్థుల కోసం జనరల్ కేటగిరీ వారికి రెండు వేల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ కేటగిరీల వారికి వెయ్యి రూపాయలు. వార్డు మెంబర్ అభ్యర్థుల కోసం జనరల్ కేటగిరీ వారికి ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ కేటగిరీల వారికి రెండు వందల యాభై రూపాయలు. ఇవే మా సంకిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన రిజర్వేషన్ వివరాలు, నామినేషన్ ఫీజులు. అందరూ సక్రమంగా పాల్గొని మంచి నాయకత్వాన్ని ఎన్నుకోగలరని ఆశిస్తున్నాం.